కొత్తగా పెళ్ళయిందా? Pregnancy ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారా? ఏ టైంలో pregnancy వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్‌గా ఉంటాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? మనకి పీరియడ్స్ అనేవి 28 to 30 days వస్తాయి. రెగ్యులర్‌గా పీరియడ్స్ వస్తున్నాయి. ఒక 30 డేస్ పీరియడ్ సైకిల్ ఉందనుకోండి. జనరల్‌గా ఎగ్ 14th to 16th day మధ్యలో విడుదలవుతూ ఉంటుంది. అయితే ఈ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత 24 గంటలు మాత్రమే బతికుంటుంది. సో, ఆ టైంలోనే pregnancy వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. స్పెర్మ్ అలా కాదు. ఒక 5 రోజుల వరకు బతికుంటాయి. సో, 5 డేస్ ముందు నుంచి కలిసిన తర్వాత ఎగ్ రిలీజ్ అయిన తర్వాత 5 డేస్ వరకు కూడా pregnancy వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్‌గా ఉంటాయి. సో, ఒకవేళ మీకు 30 డేస్ సైకిల్ 14 నుంచి 16 రోజుకి పీరియడ్స్ వస్తున్నాయి అనుకోండి. దానికి ఒక 5 డేస్ ముందు, సో 10th day నుంచి 16th to 17th day వరకు భార్యాభర్త కలుస్తా ఉంటే pregnancy chances హైయెస్ట్ ఉంటాయి. Follow me for more such information.